అందరికీ నమస్కారం. yensmedia నుండి ఎన్ఎస్ మూర్తిని మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఆంధ్రప్రదేశ్లోని కూటమి గురించి. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ల మూలంగా టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు కుదుర్చుకున్నాయి. ఈ మూడు కూటమిగా పోటీ చేయబోతున్నాయి కూడా. అయితే ఇందులో బీజేపీ పాత్ర ఏమిటి? ఎందుకంటే వన్ పర్సెంట్ కూడా ఓటింగ్ పర్సంటేజ్ లేని బీజేపీ మెయిన్ పాత్రధారిగా కనిపిస్తుంది ఇక్కడ. ఇష్టం లేకపోయినా సరే టీడీపీ తల వంచుకుని బీజేపీతోటి పొత్తు కుదుర్చుకుంది. దీనికి కారణం ఏంటి? ఎందుకు టీడీపీ, జనసేన బీజేపీని తమ భాగస్వామిగా చేసుకోవాలనుకున్నాయి, పొత్తు కుదుర్చుకోవాలనుకున్నాయి? దీనికి ఒకే ఒక కారణం, బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది, వ్యవస్థలను మేనేజ్ చేస్తుంది కనుక ఎన్నికలు సజావుగా సాగాలంటే, అంటే అన్బయాస్డ్గా సాగాలంటే బీజేపీ యొక్క సహకారం అవసరం కనుక బీజేపీతో పొత్తుకు సిద్ధమయ్యారు వీళ్ళిద్దరూ కూడా. సో చాలా హ్యాపీగా బీజేపీ పొత్తును కుదుర్చుకుంది. అయితే ఈ పొత్తు ఏదో తమకిష్టం లేక కుదుర్చుకున్నాం అన్నట్టుగా కూడా బిల్డప్ ఇస్తున్నా బీజేపీ కావాలని చెప్పే తత్సారం చేసి చివరికి పొత్తు కుదుర్చుకుంది. అంతేకాకుండా ఆరు ఎంపీ సీట్లు, పది ఎమ్మెల్యే సీట్లు, తక్కువేం కాదు. బీజేపీ కెపాసిటీని చూసుకుంటే మూడు రెట్లు సీట్లు తీసుకుంది. నిజానికి ఎన్ని సీట్ల వీళ్ళు నెగ్గుతారన్నది చూడాల్సిందే. అయితే ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న ఈ పొలిటికల్ గేమ్ గురించి ఒకసారి చూద్దాం. బీజేపీ పొత్తులోకైతే వచ్చింది కానీ పొత్తు ధర్మాన్ని మాత్రం నెరవేర్చడం లేదు. ఎందుకంటే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి హోదాలో ఉన్నప్పుడు పదిహేడవ తారీఖున ఒక పెద్ద తాడే మీటింగు తాడేపల్లిగూడెంలో జరిగింది. ఆ మీటింగ్లో చాలా ఫెయిల్యూర్స్ ప్రభుత్వం తరపు నుంచి కనిపించాయి. అంటే లోకల్గా ఉన్న ఈ వైసీపీ ప్రభుత్వం కొన్ని దాష్టీకాలు చేసింది సజావుగా సభను జరగనివ్వకుండా ఉండడానికి. దీని మీద వెంటనే వీళ్ళు కంప్లైంట్లు కూడా చేశారు మన్నాడే టీడీపీ అండ్ జనసేన. కానీ ఇంతవరకు ఎలక్షన్ కమిషన్ మీనమేషాలు లెక్కిస్తుంది. ఎందుకని అంటే జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రి కంటే ఎక్కువైపోయాడా ఏమో, అదేనేమో ప్రధానమంత్రి కంటే జగన్మోహన్ రెడ్డికే ఎక్కువ పవర్స్ ఉన్నాయేమో, ఎలక్షన్ కమిషన్ జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టే వింటదేమో.
ఇదే సేమ్ విషయాన్ని మనం వెస్ట్ బెంగాల్లో చూసుకుంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన ఒక్క రోజులోనే అక్కడ డీజీపీని మార్చేశారు. ఎందుకని? అక్కడ ఉన్నది అపోజిషన్ ప్రభుత్వం, బీజేపీకి వ్యతిరేకమైన ప్రభుత్వం, అందుకని వెంటనే అక్కడ డీజీపీని మార్చారు. కానీ ఇక్కడ ఎలక్షన్ కోడ్ వచ్చి పది రోజులైనా ఇంకా మేనమేషాలు లెక్కిస్తూనే ఉన్నారు. ఏదో నామకే వాస్తేగా కొంతమంది వాలంటీర్లు సస్పెండ్ చేసి వదిలేశారు. వాలంటీర్లుగా సస్పెండ్ చేయాల్సింది ఎస్పీలను సస్పెండ్ చేయాలి. వాళ్ళ ఇష్టానుసారంగా, ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే నిర్లజ్జగా ప్రభుత్వానికి కొమ్ము కాస్తున్న ఎస్పీలు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా వాళ్ళ పొజిషన్ నుంచి తప్పిస్తే కానీ ఎలక్షన్ సజావుగా జరగదు. ఇది వెంటనే జరిగి తీరాలి. మనకు ఒక సామెత ఉంది, దొంగ పడ్డ ఆరు నెలలకి కుక్క మొరగకూడదు. అలా మురిగితే కుక్క యజమాని వచ్చి కుక్కను కొడతాడు తప్పితే దొంగను పట్టుకోడు. ఇక్కడ కూడా అదే జరుగుతుందేమో అని చెప్పి అనిపిస్తుంది. ఇది నాదో లేకపోతే వేరే పార్టీలదో కాదు, ఇది ప్రజల ఆలోచన. ప్రజలు భూతద్దంలో చూస్తున్నారు బీజేపీని. ఎందుకంటే ప్రజలకి బీజేపీ మీద అసలు నమ్మకం లేదు. ఆంధ్ర రాష్ట్రంలో ఈనాడున్న ఈ దుస్థితికి కారణం వైసీపీ కంటే కూడా బీజేపీదే పాత్ర ఎక్కువ అని చెప్పేసి ప్రజలు పూర్తిగా విశ్వసిస్తున్నారు. ఎంతగా నమ్ముతున్నారంటే వైసీపీకి పూర్తి అండ బీజేపీ ఇస్తుందని, అలాగే బీజేపీతో చట్టాపట్టాలు వేసుకుని తెర వెనుక భాగవతం వైసీపీ జరుపుతుందని వీళ్ళు అనుకుంటూనే ఉన్నారు. ప్రజలు ఈ నమ్మకం ఉన్నంత వరకు కూడా బీజేపీకి ఏ మేలు కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో జరగదు. సో బీజేపీ చేయవలసిన మొట్టమొదటి పని ఏంటంటే ఇక్కడున్న ప్రజలకి నమ్మకాన్ని కలిగించడం, నమ్మించడం కాదు, నమ్మకాన్ని కలిగించడం, ఆ విధంగా ప్రవర్తించడం. సరిగా ఎన్నికలు జరుగుతాయన్న నమ్మకం బీజేపీ వల్ల కలుగుతుంది అని ప్రజలు నమ్మితే బీజేపీకి పట్టం కడతారు. లేకపోతే ఓటు ట్రాన్స్ఫర్ అసలు జరగదు, ప్రజలు నమ్మరు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే బీజేపీ ఉత్తరాది ప్రాంతంలో చాలా స్ట్రాంగ్గా ఉంది కనుక దక్షిణాదిని పాగా వేయాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. బీజేపీ సౌత్ ఇండియాలో స్ట్రాంగ్ అవ్వాలని కోరుకోవడాన్ని ఎవరో కాదనరు. అలాగే బీజేపీ తప్పటడుగులు వేయకుండా ఉండాలి కూడా. తెలంగాణలో వచ్చిన అత్యద్భుతమైన అవకాశాన్ని చేజేతులారా పాడు చేసుకున్నది బీజేపీయే. దీనికి కారణం ఏంటంటే బీజేపీ ఉత్తరాది ప్రాంతాల్లో చాలా చోట్ల చాలాసార్లు స్టేట్మెంట్లు కూడా ఇచ్చారు. ముందు మేము అపోజిషన్లోకి వస్తాం, ఆ తర్వాత అధికారంలోకి వస్తాం. అంటే అర్థం ఏంటో తెలుసా? తము ఉన్న రాష్ట్రంలో వీళ్ళకి గనక ప్రత్యేకమైన స్థానం లేకపోతే ముందు ప్రతిపక్షాన్ని చంపేయాలి. ప్రతిపక్షం ప్లేస్ ప్లేస్లో వీళ్ళు కూర్చుని అప్పుడు అధికార పక్షంగా మారాలి.
అంటే అర్థం, తెలంగాణలో కాంగ్రెస్ని పక్కకు తొలగించి బీజేపీ రావాలి, ఆ తర్వాత బీజేపీ బీఆర్ఎస్ని తొలగించి అధికారంలోకి రావాలి. ఇది చాలా సక్సెస్ఫుల్గా అవుతుందని చెప్పేసి అనుకున్నారు అందరూ. కానీ ఎలక్షన్లకు ఆరు నెలల ముందు ఏనాడైతే బండి సంజయ్ని ప్రెసిడెంట్ పదవి నుంచి తప్పించి పగ్గాలను కృష్ణారెడ్డి చేతుల్లో పెట్టారో ఆ రోజే ప్రజల్లో ఒక అపనమ్మకం బీజేపీ మీద ఏర్పడింది. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళు నమ్మితేనే ఓటేస్తారు, నమ్మకపోతే ఓటేయరు. అందుకే బీజేపీని మూలన కూర్చోబెట్టారు తెలంగాణలో. కేవలం ఆరు నెలల్లో అపోజిషన్ పొజిషన్లో ఉన్న బీజేపీని పక్కకు తప్పించి కాంగ్రెస్ని నమ్మి కాంగ్రెస్ని అధికారంలో తీసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ కూడా ఇందుకేమీ భిన్నం కాదు. ఆంధ్రప్రదేశ్లో మరికొంత వ్యవహారం తేడాగా నడుస్తుంది. ఇక్కడ అధికార పక్షం విధ్వంసాన్ని సృష్టిస్తుంటే ప్రేక్షక పాత్ర వహిస్తున్న బీజేపీ ఇప్పుడు కూటమిలో కలిసి ఆ తరువాత కూడా వైసీపీని తన ఇష్టారాజ్యంగా వ్యవహరించనిస్తుందంటే వైసీపీని కంట్రోల్ చేయట్లేదన్నమాట. అంటే వీళ్ళకి కేవలం ఆంధ్రప్రదేశ్లో ఓట్లు కావాలి, సీట్లు కావాలి, కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏ మేలు వీళ్ళు చేయరన్నమాట. ఇది నేనంటున్నది కాదు, ప్రజలు అనుకుంటున్నది. ఎందుకంటే రఘురామ కేసును తీసుకుందాం. రఘురామరాజు గారు నరసాపురం నుండి ఎంపీగా తనే పోటీ చేస్తానని, ఏ పార్టీకి కూటమిలో ఆ సీట్ వచ్చినా సరే ఆ పార్టీలో తను ఉంటానని చెప్పుకుంటూ మొదటి నుంచి వచ్చారు. కానీ చివరికి జరిగిందేంటి? వైసీపీ లాబీయింగ్ మూలంగా బీజేపీ రఘురామరాజు గారికి సీట్ ఇవ్వకుండా పక్కన పెట్టారు అన్నది బాగా ప్రాచుర్యం పొందింది. ఇది నిజమా అబద్ధమా అన్నది పక్కన పెడితే ప్రజలు నమ్ముతున్నారా లేదా అన్నది చూడాలి. ప్రజలు దీన్ని నూటికి నూరు శాతం నమ్ముతున్నారు. ఎందుకంటే ఒక చోట ఒక విధ్వంసకర పాలన జరుగుతున్నప్పుడు ఆయన్ని వ్యతిరేకించి మొట్టమొదటిగా గళం వ్యక్తిన వ్యక్తి రఘురామరాజు. అటువంటి వ్యక్తికి సీట్ ఇవ్వడానికి శంకించి అతన్ని పక్కన పెట్టి అసలు ఎవరో తెలియని ఒక వ్యక్తిని తీసుకొచ్చి క్యాండిడేట్గా పెట్టి ఇతనే మా నరసాపురం క్యాండిడేటు, ఇతన్ని మేము ఎంపీగా చేసుకుంటామంటే ప్రజలు ఏమన్నా పిచ్చివాళ్ళ? పైగా కొంతమంది బీజేపీ నాయకులు టీవీల్లో కూర్చుని డిబేట్లో చాలా విపరీతంగా మాట్లాడుతున్నారు. బీజేపీని శాసించేవాడు ఎవడు? బీజేపీ ఏమన్నా అల్లాటప్ప పార్టీ అనుకుంటున్నారా? మాది ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ, మా మోడీ గారు విశ్వగురు. ఇవన్నీ వినడానికి బాగానే ఉంటాయి, ఆంధ్రప్రదేశ్లో కుదరవు. ఇది వాళ్ళు అర్థం చేసుకుంటే మంచిది.
విశ్వగురు అయితే ఎవరికి కావాలంటారు వీళ్ళ ప్రజలు? మాకు మేలు జరగనప్పుడు విశ్వగురు అయితే ఎవరికి కావాలి? మా పోలవరం ఏది? మా స్టీల్ ప్లాంట్ ఏమవుతుంది? మా అమరావతి ఎక్కడ? ఈ ప్రశ్నలకి సమాధానాలు చెప్పి నమ్మించగలిగితేనే ఆంధ్ర ప్రజలు బీజేపీకి ఓటేస్తారు. కూటమిలో ఉన్నంత మాత్రాన ఓట్లు వచ్చేయవు. కూటమి వైపున నుంచుండి ప్రజలకి నమ్మకాన్ని కలిగిస్తే, మేము ఉన్నామన్న భరోసాని ఇస్తే అప్పుడు ప్రజలు నమ్మి వీళ్ళకి ఓట్లేస్తారు. అది మర్చిపోతే రాద్ధాంతంగానే అవుతుంది, నష్టపోయేది చివరికి బీజేపీ అవుద్ది. ఎందుకంటే ఇక్కడ పాతుకుపోదాం అనుకోవడం వదిలేస్తే కొట్టుకుపోతారు ఇక్కడ నుండి. రఘురామరాజు గారు వద్దాంతమే కాకుండా మరొకటి కూడా జరుగుతుంది. అనపర్తి అనపర్తిలో సోము వీర్రాజు సీటు ఇవ్వాలని చాలా ప్రయత్నం జరుగుతుంది. సోము వీర్రాజు ప్రజలు నవ్వుకుంటున్నారు. ఎందుకంటే సోము వీర్రాజుని ప్రత్యేకంగా చూడరు, వైసీపీ పార్టీ కోవర్ట్గానే చూస్తారు బీజేపీలో ఉన్నందుకు. ఎందుకంటే అతను ఏనాడు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున మాట్లాడింది లేదు, ఎప్పుడూ కూడా వైసీపీ పార్టీ తరపునే మాట్లాడాడు, వైసీపీ పార్టీ విధానాలని సపోర్ట్ చేశాడు. ఇది ప్రజలకు అర్థమైనంత వరకు. ఎన్నో స్టేట్మెంట్లు పక్కన కూర్చుని చిన్న చిన్నవి ఇచ్చి మేము చాలా బాగా ఫైట్ చేసేసాం, అమరావతిని గురించి తెగ చెప్పేసాం అని అనుండొచ్చు. కనుక అమరావతిలో ఆయనకి జరిగిన స్వీయ అనుభవం ఆయన మర్చిపోయి ఉండకపోవచ్చు. అది మర్చిపోయాడుగా, మర్చిపోతే ఆయన సీట్లో నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను, నన్ను ఎన్నుకోండి అనొచ్చు. కానీ ఎమ్మెల్యేగా పోటీ చేసి భంగపడే కంటే ఆయన పక్కకు తప్పుకుని సైలెంట్గా ఉండడం మేలు. ఎందుకంటే బీజేపీకి ఓటేద్దామన్నా సరే సోము వీర్రాజుకు ఓటేయరు. ఈ పరిస్థితుల్ని బీజేపీ అధిగమించాలి. లేకపోతే రఘురామరాజుకి జరిగిన అన్యాయానికి బలవంతంగా సోము వీర్రాజు లాంటి వాళ్ళని ప్రజల మీద రుద్దడానికి ట్రై చేస్తున్నందుకు బీజేపీ మూల్యం ఆంధ్రప్రదేశ్లో చెల్లించాల్సి ఉంటుంది. తద్వారా సౌత్ ఇండియా అంతటా దీని ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పటికే తెలంగాణలో తగ్గింది, తెలంగాణలో బలపడాలనుకుంటున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా బలపడాలంటే చిత్తశుద్ధితోటి బీజేపీ పనిచేయాలి. ఎలక్షన్ కమిషన్, ఈడీలు, సిబిఐలు ఇటువంటివన్నీ సవ్యంగా పనిచేయాలి, అన్యాయంగా పనిచేయకూడదు. ఇది గుర్తుపెట్టుకుంటే బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో కొద్దో గొప్ప అవకాశం వస్తుంది మళ్ళీ. Thanks for watching.